Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కృష్ణుడికి నైవేద్యంగానే కాదు, మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ లడ్డూలను చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి రెండు కప్పుల దాకా అటుకులను తీసుకోండి. లావుగా ఉండే అటుకులను తీసుకోండి, అప్పుడే మనకి లడ్డూలు అనేవి బాగా వస్తాయి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉంటే ఇవి క్రిస్పీగా అవుతాయి. ఇలా క్రిస్పీగా అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇవి కొంచెం చల్లారాక ఈ అటుకులను మిక్సీ జార్లోకి వేసుకుందాము. అటుకులు మొత్తాన్ని వేసేసి ఇందులోనే రెండు కప్పుల అటుకులకి ముప్పావు కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ అటుకులు బెల్లాన్ని కలిపి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా ఉంటేనే మనకి లడ్డు టేస్ట్ అనేది తినేటప్పుడు బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. బాదం, కాజు, ఎండు కొబ్బరిని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి పావు కప్పు దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరిని వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకులు ఇంకా బెల్లం పొడిని వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొంచెం చల్లారనిద్దాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితోనే ఈ లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా కాచి చల్లార్చిన పాలను వేస్తున్నాను. మనకి పాలు అనేవి ఎక్కువగా పట్టవు, చూసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. పాలను వేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూల్లాగా చుట్టుకోండి. మీకు నచ్చిన సైజులో ఈ లడ్డూలను తయారు చేసుకోండి. అన్ని లడ్డూలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో అంతేనండి, చూసారు కదా అటుకులతో ఈజీగా లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఈ కృష్ణాష్టమికి అటుకులతో లడ్డూని ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అటుకులతో చేసుకునే ఈ హెల్దీ లడ్డు రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.